హయ్ ఫ్రేండ్స్ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మరి ఒక టాపిక్తో మేము ముందుకు వచ్చాను. టాపిక్లోకి వెళ్ళే ముందు కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగా మన టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇదిగో సెంటరింగ్ చూస్తున్నారు కదా, నేను ఆల్రెడీ సెంటరింగ్ గురించి, స్లాబ్ గురించి నేను 2 వీడియోలు చేశాను. ఆ వీడియోలు చూడండి, అవి చూస్తే మీకు బాగా అర్థమవుద్ది. ఇది ఏంటంటే వాటర్ ట్యాంక్ అనమాట. వాటర్ ట్యాంక్ అయినా సరే, ఏ ట్యాంక్ అయినా సరే, దేనికైనా కానీ సెంటరింగ్కి ప్లే వాడతారు, ప్లే మురబ్బా వాడతారు. ప్లే అంటే అది మీకు తెలిసిందే. మురబ్బా రండ్రం వాడుతున్నాం కదా, ఇక్కడ రండ్ర కనబడుతుంది కదా, రండ్రని ఇక్కడ మురబ్బా అంటారనమాట. అగో పైపులు కనబడుతున్నాయి చూడండి, బ్లాక్ పైపులు, చిన్న చిన్న పైపులు కనబడుతున్నాయి కదా. ఆ పైపులు ఏంటంటే ఆ పక్కన ప్లే కొట్టి ఈ పక్కన ప్లే కొట్టి మెయిన్గా ఈ మురబ్బా పెట్టారు కదా స్ట్రైట్గాని, స్ట్రైట్గా మురబ్బాలో ఆ లోపల కూడా సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ఉంటాయి. దానికి దీనికి గొప్ప సైడ్ చూడండి పైపులు ఉన్నాయి కదా, ఆ పైపులు పెట్టి టైర్ రోడ్లు పెడతారనమాట. అవి చూసారు కదా, తీతి ఎంత అందంగా ఉందో, ఎక్కడ కూడా మనకి బయటకు అనేది అసలు రాదనమాట. అదే మనం కాంక్రీట్ వేస్తే ఖచ్చితంగా 2 అంగుళాలు కానీ అంగుళం కానీ ఎక్కడైనా సరే తన్నుతూ ఉంటుంది. ఇక్కడైతే ఇంకా అలా ఉండదనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అంటే మనం కింద వేసుకునే దానికి పైన వేసుకునే దానికి ఖర్చు ఉంటే కొంత అంతా ఉండొచ్చు, ఉంటే ఉండొచ్చు, కానీ ఒక లెవెల్లో పెట్టిందంత మాత్రం ఒకే లెవెల్లో వచ్చేస్తుంది అనమాట. అదిగో చూడండి, లోపల బయట సేమ్ టైం యాజ్ it ఈజీగా ఎలా పెట్టారు సెంటరింగ్ అలాగ ఉంటుంది అనమాట. ఆ గొట్టాల్లోంచి టైర్ రాడ్లు పెట్టుకుంటారనమాట. ఆ టైర్ రాడ్ల గురించి కూడా నేను ఒకసారి చెప్పాను. భీములకి మనం ఇండియా సెంటరింగ్కి ఇక్కడ సెంటరింగ్కి మెయిన్గా భీముల్లో టైర్ రాడ్ పెడతారని చెప్పాను. మనకు కూడా వాడతారు, టైర్ రాడ్లు వాడతారు ఎక్కువ. చికెన్జా వాడతారు, మనకి చికెన్జా అంటారు, ఇంకా మనకి గంచ అంటారు, గంచ వాడతారనమాట. అది ఎక్కువ వాడతారు మనకి టైర్ రాడ్ల కంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు చాలామంది. మా ఛానల్ లైక్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.